దగ్గరికి వస్తే తృణీకరించాడు ఆదాము, గెంటి వేశాడు సైతాన్ని. అవ్వ దగ్గరికి వెళ్ళేసరికి ఆ లయలు మాటలు భార్యలండి, చాలామంది భార్యలు ఏం మాట్లాడతారండి. అవ్వ కన్నుల్లో కనుసన్నలలో కనబడుతున్న చూపులకు పడిపోయాడు. తన దగ్గరకు వస్తే తృణీకరించిన ఆదాము మన ఆది తండ్రి. ఆదామును పడగొట్టాలనుకునే వచ్చే ఈ అపవాది ఆదాము దగ్గర పప్పులుడకక చేత గాక తప్పించుకుని అవ్వ దగ్గరికి వచ్చింది. అది ఆదాము లేని సమయాన్న, అవ్వ ఒంటరిగా ఉన్న సమయాన్న ప్రయోగించింది. ఆడది ప్రయోగించబడుతుంది. సాతానుకు తొందరగా లొంగిపోయేది ఆడది. చరిత్రలో నీ కూతురు కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ కోడలు కావచ్చు, అయినా తొందరగా పడిపోయేది ఆడది మాత్రమే. అదే దాని సాధనం. ఆదాము దగ్గర ఫెయిల్ అయిపోయిన ఇది అవ్వ దగ్గరికి వచ్చి ఏం మార్చిందండి అవ్వని.